అందరికీ నమస్కారం. శ్రీచరణ స్టూడియోస్కి స్వాగతం. ఈరోజు మనం కృష్ణా డిస్టిక్ పోలవరం అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఒక చిన్నారి తల్లిని ఇంటర్వ్యూ చేద్దామని ఇక్కడికి మనం వచ్చేసాం. ఆమె ఎవరు, ఆ పాప గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మట్టిలో పుట్టిన మాణిక్యం అంటారు కదా, ఆ పాప అండి. అబ్బబ్బబ్బా, చాలా బాగా మాట్లాడుతుంది. ఆ పాప పేరు భాను. భాను విలేజ్ థాట్స్ అనే ఇన్స్టా పేజ్లో ఆ పాప యొక్క వీడియోస్ చాలా చాలా ఫేమస్ అండి. ఆ పాపని మనం ఈరోజు ఇంటర్వ్యూ చేసి మరికొన్ని విషయాలు మనం ఆ పాప ద్వారా తెలుసుకుందాం. పదండి. భాను,
అక్క.
దా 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 దా. హలో,
హలో, ఎలా ఉన్నావు? బాగున్నావా అక్క?
బాగున్నాను, చాలా బాగున్నాను. నిన్ను ఇంటర్వ్యూ చేయడానికి ఇంత దూరం వచ్చేసాను నేను.
Thank you అక్క.
మన శ్రీచరణ ఛానల్లో నీ ఇంటర్వ్యూ అందరికీ తెలియపరుద్దాం, ఓకేనా?
ఓకే అక్క.
మాట్లాడుకుందామా? Okay, come on.
Okay.
Bhanu, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
పొలాలకి.
పొలంలోకా? అంటే మీ పొలం నాకు చూపిస్తావా?
చూపిస్తారా?
మన శ్రీచరణ ప్రేక్షకులకు కూడా చూపిస్తావా?
చూపిస్తా.
ఓకే, ఎక్కడెక్కడుంది నీ పొలం చూపించు నాకు.
ఇంకోండి అక్కడ ఉంది.
అదంతా మన పొలమేనా? బా, ఎంత బాగుంది భాను. ఇదంతా మీ పొలమేనా?
మా పొలమే.
ఇదంతా ఇక్కడి నుంచి అంతా మీ పొలమేనా? ఓకే, ఈ పొలంలో రోజు నువ్వు ఆడుకుంటావా?
ఆడుకుంటా.
ఓకే, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆడుకుంటావా? Evening time. Okay okay,
school నుంచి వచ్చాక హోంవర్క్ చేసేసుకొని చదువుకొని ఆడుకుంటాను.
ఆడుకుంటావా? ఓకే, అయితే హోంవర్క్ చేసుకుంటావు, చదువుకుంటావు, ఆ తర్వాతే నువ్వు వీడియోస్ చేస్తుంటావు అనమాట. ఓకే
వీడియోస్ చేస్తూ ఆ తర్వాత పొలంలో ఆడుకుంటుంటా.
ఓకే, ఫస్ట్ నీకు study important. Okay okay okay.
ఇది మా ఊరు తంబలేరు ప్రాజెక్టు. ఇక్కడ చూడండి ఎన్ని నీళ్ళు వస్తున్నాయో. అంగ చూడండి, అక్కడ నుంచి నీళ్లు మా పొలానికి వెళ్తున్నాయి. ఇక్కడ నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. ఈ రోజు నాతో పాటు అక్కని కూడా తీసుకొచ్చాను. అక్కడ చూడండి, వాటర్ మళ్ళీ బాగా స్పీడ్ లో వస్తున్నాయి. చేపలు కూడా పడుతున్నారు చూడండి. చాలా మంది వచ్చి చేపలు పడుతున్నారు, చేపలు దొరుకుతాయేమో అని. చూద్దాం చేపలు కూడా ఎలా ఉంటాయో. రండి, అక్కడ ఎండిపోయిన చేపలు ఉన్నాయి చూడండి. ఇక్కడ ఎన్ని ఉన్నాయో. అదిగో నీళ్ళల్లో కూడా కొన్ని చేపలు పడినాయి. పట్టుకోనా? బతుకున్న చేపలు లేవు, చచ్చిపోయిన. అక్కడ ఉందా చచ్చిపోయిన? అయ్యో మిస్ అయిపోయింది. ఏ రా హే. నాకు అందట్లేదు, ఇది పట్టుకుంటా. చూడండి చేప, బతుకున్న చేపే. అంగండి వెళ్ళిపోతుంది. ఇక్కడ బోల్డ్ అని ఎండిపోయిన చేపలు ఉన్నాయి. ఆ చేప ఈదుకుంటూ ఈదుకుంటూ వెళ్తుంది. చూద్దాం రండి. ఇంకోండి బోల్డ్ అని చేపలు పట్టారు అంకులు. చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో, రకరకాల చేపలు ఉన్నాయి. అలాగే ఇక్కడ బోల్డ్ అన్ని చేపలు ఉన్నాయి. ఇక్కడ బోల్డ్ అన్ని చేపలు ఉన్నాయి. నీ దేంతో కానీ గెలుపుతే రావు. బాంబు నా భయం. డాడీ చేప కొట్టుకుంటుంది. వాంబోయ్ ఎంత పెద్ద చేప.
హలో భాను, ఎక్కడికి వచ్చాం మనం ఈరోజు?
హాయ్ అక్క. మనము ఈ మంచి మంచి పొలాలకు వచ్చాం. చల్లగా వస్తుంది, చాలా బాగుంది.
ఓకే, నీ ముద్దు ముద్దు మాటలు మా శ్రీచరణ స్టూడియోస్ నుంచి నేను ఇంకా చాలా మందికి తెలియచేద్దామని నీ దగ్గరకు వచ్చేసాను ఈరోజు. మనం ఈరోజు చాలా మంచి మాటలు మాట్లాడుకుందాం, ఓకేనా?
ఓకే అక్క.
ఫస్ట్ నాకు చెప్పు, నువ్వు ఏ స్కూల్ చదువుతున్నావు?
నేనా ఎంపీఏపీ స్కూల్ పోలవరం, ఇక్కడే.
పోలవరం. ఓకే.
అక్కడ రామాలయం దగ్గర స్కూల్.
నిన్ను స్కూల్లో ఎవరు డ్రాప్ చేస్తారు? నాన్న డ్రాప్ చేస్తాడా? నీ స్కూల్ చూపిస్తావు కదా వీడియోలో.
డాడీనే.
ఓకే, నీ ఫేవరెట్ సబ్జెక్ట్ ఏంటి?
నా ఫేవరెట్ సబ్జెక్ట్ అన్ని సబ్జెక్టులు నా ఫేవరెటే.
ఓకే, నీకు చాలా ఇష్టమైంది ఈజీ సబ్జెక్ట్ ఏంటి?
తెలుగు.
తెలుగు బాగా ఇష్టమా? ఓకే
తెలుగు మాట్లాడడానికి వచ్చిద్ది, రాయడానికి వచ్చిద్ది.
ఓకే. నీకు మమ్మీ ఇష్టమా డాడీ ఇష్టమా?
డాడీ.
ఎందుకు డాడీ ఇష్టము?
బయటికి తీసుకెళ్తాడు, అన్నీ కొనిస్తారు.
ఓకే ఓకే. డాడీ బయటికి తీసుకెళ్తే ఎక్కడికి తీసుకెళ్తాడు?
ఫస్ట్ నెల ఏమో ప్రాజెక్ట్ దగ్గర తీసుకెళ్తారు, సెకండ్ నెల ఏమో చింతలపూడి తీసుకెళ్తారు, థర్డ్ నెల ఏమో ఇంకా ఎక్కడికి లేదు, చెక్కపల్లే చెక్కపల్లి.
ఓకే. చెక్కపల్లె చెక్కపల్లె. నువ్వు ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి ఏం చూస్తావు అక్కడ? ఏం ఏం
అక్కడ వాటర్ వస్తాయి, ఇప్పుడు రావట్లేదులో వస్తున్నాయి అనుకుంటా. వాటర్ వస్తాయి, అది చూస్తాను. ఐస్ క్రీమ్ తింటా, <laughs> నా ఫేవరెట్.
ఐస్ క్రీమ్స్ ఎక్కువ తినకూడదు కదా. నీ ఫేవరెట్?
ఏ ఫేవరెట్ వెళ్ళినప్పుడల్లా ఐస్ క్రీమే.
ఓకే.
డాడీని బతిలు మాడి మరీ ఐస్ క్రీమ్ తింటా.
నీ ఏజ్ పిల్లలకి నువ్వేం చెప్తావు, ఏం సజెషన్ ఇస్తావు? ఒకటి ఏదైనా చెప్పు. అంటే నీ ఏజ్లో ఇప్పుడు నువ్వు ఇంత యాక్టివ్గా ఉంటున్నావు, నువ్వు స్కూల్కి వెళ్ళి వస్తావు, స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఆడుకుంటావు, ఆడుకొని పొలాల గురించి, మీ పొలం ఏదైతే ఉందో దాని గురించి మంచి ఎక్స్ప్లెయిన్ చేస్తావు. ఇవన్నీ నీకు నీ ఏజ్లో పిల్లలకి రావడం కష్టము. ఎవరు నీకు నేర్పిస్తారు? డాడీయా మమ్మీయా?
డాడీనే.
డాడీ నేర్పిస్తారు. డాడీ చెప్పిస్తారు, నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తే నేను నా అందరికి అది చెప్పేస్తాను.
చెప్పేస్తావు. ఓకే. నువ్వు మమ్మీ డాడీ దగ్గర నుంచి ఏం నేర్చుకుంటావు?
నేను ఏం నేర్చుకుంటా?
అంటే మంచి మాటలు చెప్తారా మమ్మీ డాడీ? ఎలా ఉండాలో చెప్తారా నీకు? నేర్చుకుంటావా?
నేర్చుకుంటా.
ఓకే. నీ ఏజ్ వాళ్ళకి ఏం చెప్తావు?
నా ఏజ్ వాళ్ళకేమో నా అంత మాటలు,
చెప్పు, నీకు ఇష్టమైంది, నీకు ఏం తోస్తే అది చెప్పు. ఎలా ఉండాలి నీ ఏజ్ పిల్లలు?
నాలాంటి మాటలు
నీలాగా మాట్లాడాలి. ఓకే. చదువుకోవాలా వద్దా?
చదువుకోవాలి.
ఓకే
నాలా కాకుండా కొంచెం ఎక్కువ తినాలి.
ఓకే ఓకే ఓకే. ఎక్కువ తినాలి అంటే బలంగా తినాలి, స్ట్రాంగ్ ఫుడ్ తీసుకోవాలి.
చూడు నేనంత
అంటే జంక్ ఫుడ్ తీసుకోవాలా నార్మల్గా తీసుకోవాలా?
నార్మల్.
జంక్ ఫుడ్ తినకూడదు అప్పుడప్పుడు, డైలీ తినకూడదు.
జంక్ ఫుడ్ అప్పుడప్పుడు
నువ్వు చెప్పేది అదే పిల్లలకి, జంక్ ఫుడ్ డైలీ తినకూడదు.
తినకూడదు.
ఓకే.
కాకపోతే నేను స్నాక్స్కి తీసుకెళ్ళేది బిస్కెట్, లేకపోతే చాక్లెట్ అంతే.
Chocolate biscuit.
ఓకే.
లేకపోతే అమ్మ ఇంట్లో కాదు స్వీట్స్ తీసుకెళ్తా.
హ్మ్. స్వీట్స్ తీసుకెళ్తావు.
లేకపోతే అమ్మ ఇంట్లో ఏమైనా చేస్తే అది తీసుకెళ్తా.
హ్మ్.
నానమ్మ ఇక్కడ స్నాక్స్ చేసిద్ది కదా, అప్పడాలు, ఇంకా అరిసెలు అలా.
హ్మ్. హ్మ్. ఓకే. నువ్వు నీ వీడియోలో చెప్తావు కదా! ఇన్‌స్టా పేజ్‌లో చెప్తావు, ఏమంటావు? నాకు ఏం కావాలంటే 'మహర్షి' సినిమాలో ఒక తాతయ్య డైలాగ్ చెప్తావు నువ్వు. అది ఒక్కసారి నాకు చెప్తావా?
మహర్షి సినిమాలో తాతయ్య చెప్తాడు కదా, ఒక్కసారి ఈ మట్టిలో అడుగు పెడితే ఆ భూదేవతల్లే లాగేసుకుంటుంది అని.
ఓకే. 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 మీ ఊర్లో ఏంటి స్పెషలు? అంటే మీ ఊర్లో పొలం గురించి నీకు తెలిసిన కొన్ని విషయాలు చెప్పు.
పొలం అంటే ఏం లేదు, కొంచెం మట్టి, అలాగే గట్టులు, అలాగే పచ్చి పచ్చిని మొక్కలు ఉంటాయి కదా, దాని నుంచి గాలి రావడం.
హ్మ్. హ్మ్. మీ ఊరు గురించి. హ్మ్.
అప్పుడప్పుడు నేను ఇక్కడికి వస్తూ ఉంటా.
నువ్వు రోజు వస్తావా ఇక్కడికి? ఇది నీ ఫేవరెట్ ప్లేసా?
రోజు కాదు, అప్పుడప్పుడు.
ఓకే. నువ్వు స్కూల్ నుంచి ఓకే.
వారానికి ఒక్కసారి వస్తా అంతే.
నువ్వు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడికొచ్చి హ్మ్.
వీలుంటే ఇక్కడికి వస్తా.
నీ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఉన్నారు.
ఓకే. ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు?
మనస్వి, పుణ్యసాయి, ధనలక్ష్మి, లీలాగౌతమి అంతే.
హ్మ్. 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 వీళ్ళందరూ నీ ఫ్రెండ్సే. ఓహ్! పెద్ద బ్యాచే నీదైతే.
కాదు, మాకుండేదే అంతమంది.
ఆ! ఓకే. ఓకే. హ్మ్.
వాళ్ళ నలుగురు నా ఫ్రెండ్సే.
ఓకే. నువ్వు మీ డ్యాడీ అంటే ఇష్టమని చెప్పావు మాకు. మీ డ్యాడీ గురించి కొన్ని విషయాలు చెప్పు మాకు. అంటే మీ డ్యాడీ ఏం చేస్తారు?
ఓకే.
టీచర్ కదా మీ డ్యాడీ. ఆ! స్కూల్‌లో?
ఫస్ట్ ఫస్ట్ అయితే వ్యవసాయం అంటే ఇష్టం.
హ్మ్.
సెకండ్ డ్రాయింగ్ టీచరు, థర్డ్ ఏమో ఇప్పుడు పెయింటింగ్ వర్క్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
మా డాడీ గీసే పెయింటింగ్ బొమ్మలు అంటే నాకు చాలా ఇష్టం.
ఇష్టం.
బాగా గీస్తారు, అచ్చు గుద్దినట్టు అలానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా ఫోటో కావాలంటే మా డాడీ దగ్గర తీసుకుంటే సరిపోయింది,
హ్మ్. ఓకే. అంటే మీ డ్యాడీ పిక్చర్స్ ఎలాగా మనం ఫోటో చూపిస్తే వేసేస్తారా?
వేసేస్తారు.
నీకిష్టమైన బొమ్మలు గీయించుకుంటావా డ్యాడీతో? నువ్వు మొన్న గీయించుకున్నావా?
నా బొమ్మ కూడా ఒకసారి గీయించుకున్నా, చాలా బాగుంది, చాలా బాగుంది.
నీ బొమ్మ గూడా. ఓహ్! చాలా బావుంది. చాలా బాగా ఏసారు. అచ్చు ఫోటో. ఓకే. అయితే మీ డ్యాడీకి చాలా టాలెంట్ ఉందన్నమాట. ఓకే. మీ డ్యాడీ దగ్గర నుంచి నువ్వన్నీ నేర్చుకుంటావు. మీ మమ్మీ గురించి చెప్పు. మీ మమ్మీ దగ్గర నుంచి ఏమిష్టం?
మా అమ్మ అయితే ఫస్ట్ మా అమ్మమ్మ వాళ్ళది హైదరాబాదు, KPHB colony.
ఓకే. హ్మ్.
అక్కడ నుంచి ఇంకా ఇక్కడికి వచ్చేసింది.
హ్మ్.
నేను పుట్టింది 2016 April 1 birthday,
హ్మ్. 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 హ్మ్.
Friday పుట్టా.
మమ్మీ మమ్మీ కుక్ చేస్తది కదా! నీకు ఏ ఫుడ్ అంటే ఇష్టం? ఏం చేస్తుంది మమ్మీ?
మెయిన్ మెయిన్ పప్పే మా అమ్మకి.
మీ మమ్మీ పప్పు చేస్తది.
పప్పే.
నీకిష్టమా? పప్పు ఇష్టమా?
పప్పు కాదు, చికెన్ ఇష్టం.
ఆ! <chuckles> చికెన్ ఇష్టమా?
మా అమ్మ చేసేది మెయిన్ మెయిన్ వంట బాగా నచ్చేది నాకు చికెన్.
ఓకే. ఆ! చికెన్.
మా డాడీ కూడా చేస్తారు అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు. ఓకే. మీ మమ్మీ వంట బాగుంటుందా? మీ డాడీ వంట బాగుంటుందా?
ఇద్దరు వంట బాగుంటుంది. కాబట్టి మా అమ్మకి 10కి 9 మార్క్స్, మా డాడీకి 10కి 10.
ఓకే ఓకే
కొంచెం మసాలా ఏమంటే ఇంత ఇంత వేసేసి.
ఓకే. ఇప్పుడు నువ్వు ప్రాజెక్ట్కి వెళ్తావు కదా, ఆ ప్రాజెక్ట్లో వాటరు మీ డాడీ ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తారు? ప్రాజెక్ట్కి తీసుకెళ్తే ఎక్కడికి తీసుకెళ్ళినా బయటకి ప్రాజెక్ట్కే ఫస్ట్ తీసుకెళ్తారని చెప్పావు కదా, ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తారు డాడీ?
ఏమీ ఎక్స్ప్లెయిన్ అంటే లేదు, ఒక్క మాటతోనే అయిపోయిద్ది అది.
చెప్పు.
ఫస్ట్ ఫస్ట్ మెయిన్ ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు జాగ్రత్తలు చెప్తారు.
నీళ్ళ దగ్గర జాగ్రత్త.
సెకండ్ సెకండ్ పైకి వెళ్తాం కదా, ఇలా తొంగి చూస్తే వద్దు వద్దు అంటారు. అంతే మెయిన్ జాగ్రత్తలు అయ్యే.
ఓకే ఓకే, అవే జాగ్రత్తలు చెప్తారు. నువ్వు ప్రాజెక్ట్ని చూసుకుంటూ కూర్చుంటావు, అక్కడే టైం పాస్ అయిపోతుంది.
నాకు టైం పాస్ అయ్యాక చింతలపూడి,
చింతలు
లేకపోతే చక్కపల్లి,
చెక్కపల్లి.
అప్పుడప్పుడు ఏలూరు, అప్పుడప్పుడు విజయవాడ, అప్పుడప్పుడు నూజివీడు, అంతే.
అంతే, ఈ ఊర్లన్నీ తిప్పుతారు డాడీ నిన్ను. ఓకే, నువ్వు మూవీస్ చూస్తావా?
మూవీస్ చూస్తా.
ఓకే, ఎలాంటి మూవీస్ చూస్తావు? అంటే మీ ఊర్లో ఉన్నాయా మూవీస్? ఉన్నాయా?
మూవీ థియేటర్ లేదు,
టీవీ చూస్తావు. మొబైల్ చూస్తావా? ఎక్కువ చూడవు, తక్కువ.
తక్కువ.
నిజం చెప్పాలి, నిజంగా.
నిజంగా
ఓకే, మొబైల్లో గేమ్స్ ఆడతావా?
నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, మా డాడీనే.
ఓకే, నువ్వు మొబైల్లో గేమ్స్ ఆడవు. Very good, very good. నీ ఏజ్ పిల్లలకు కూడా నువ్వు అదే సజెషన్ ఇస్తావా? ఎక్కువ మొబైల్ చూడొద్దు, మంచిగా బయట ఆడుకోవాలి.
అప్పుడప్పుడు బుక్స్ గనక స్కూల్ వదిలేసి వచ్చాను అనుకో, హోంవర్క్ కోసం తెలీదు.
హ్మ్.
ఫస్ట్ క్లాస్లో ఇదే పథకం వేసా ఒకసారి.
హ్మ్.
బుక్స్ తెలుగు తోట మర్చిపోయా, అందులో హోంవర్క్ ఇచ్చారు, మర్చిపోయా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫోన్లో కొట్టా తెలుగు తోట.
హ్మ్. హ్మ్.
కాకి పాట ఉండేది అప్పుడు.
హ్మ్. హ్మ్.
కాకి పిల్ల దానికి ముద్దు, దానికి స్నానం చేయించడానికి సబ్బు తీసుకొని వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
ఆ సబ్బుతో క్లీన్ చేస్తుంది.
హ్మ్.
ఆ తర్వాత ఆ సబ్బు తీసుకెళ్ళి ఆ ఓనర్ దగ్గర పెట్టి ఆడి మూతి మీద ఒక్కటి కొట్టి వెళ్ళిపోయింది.
<laughs> ఓకే.
అది మెయిన్.
ఆ!
కాకపోతే దానికి ఒక కథ ఉంటుంది.
ఆ కథ చెప్తావా మాకు? నీకు గుర్తుందా?
ఫస్ట్ క్లాస్లో ఉంది, నాకు తెలియదు.
ఓ ఏదైనా ఒక చిన్న షార్ట్‌గా స్టోరీ చెప్పు. నీకు తెలిసిన కథ చెప్పు.
కాకి పిల్ల దానికి అది కాదు.
హ్మ్.
సెకండ్ క్లాస్లో పాఠం ఒకటి గుర్తుంది.
ఆ! చెప్పు.
చింతకాయల డప్పలం, పప్పు వేసి కలపలం, అప్పలాలు వేపడం, కరకరమని నవ్వడం, బజ్జీలు తేవడం, బొజ్జ నిండా మెక్కడం, కడుపు నొప్పి రావడం, మంచం ఎక్కి దొల్లడం, దుకాణానికి పోవడం, సొంటి కొమ్ము తేవడం, నవిలి నీళ్లు మింగడం, బుద్ధి తెచ్చుకోవడం.
హ్మ్. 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 ఓకే. ఏదైనా స్టోరీ వచ్చా? నీకు స్టోరీ చెప్తావా?
స్టోరీలంటే ఓన్గా నేను
నీకు సాంగ్స్ అంటే ఇంట్రెస్టా?
Dance
Dance, songs. Okay. Okay.
First హాఫ్ బిట్టే వచ్చు సాంగ్స్లో.
Songs అంటే బాగా ఇంట్రెస్ట్. నీకు ఇష్టం వచ్చిన సాంగ్.
ఇప్పుడు దేవరా దాంట్లోనే నేర్చుకున్నా. చుట్టమల్లే చుట్టేస్తాను తెంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు, అస్తమానం నీతో గడిపే నాపై మనపు, చేతనైతే నువ్వే నా పూరా, నా నిద్రకి లేసా, నీ కలలకి చేసా, నీ కోసం వయసు వాకిలి కాసారా, నా అసలు పోగేసా, నీ గిన్నెకు అచ్చేసా, నీ రాకకు రంగం సిద్ధం చేసా, ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది, పుడతానే నీ పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది వయ్యారం వని కట్టింది, గోరింట పెట్టింది, సామికి మొక్కులు పెట్టింది, చుట్టమల్లే చుట్టేస్తుంది, ఆ చుట్టేస్తాను, చుట్టమల్లే చుట్టేస్తుంది, ఆ అరరర చుట్టమల్లే చుట్టేస్తుంది, తుంటరి చూపు ఊరికే ఉండదు కాసేపు. అయిపోయింది.
ఓకే. ఏదన్నా దేవుడి సాంగ్ ఏమన్నా వచ్చా నీకు?
గణపతిది. జై దేవ్ జై దేవ్ జై మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి, దర్శం నేనే మామ భావన్ మామూర్తి, జై దేవ్ జై దేవ్.
ఓకే.
అవి
బాగా పాడావు. నెక్స్ట్ ఇప్పుడు నీకు సోషల్ మీడియా అంటే ఏంటో తెలుసా? సోషల్ మీడియా అంటే ఇప్పుడు నువ్వు ఇన్స్టాలో చేస్తావు కదా, వీడియోస్ చేస్తావు కదా, దాన్నే సోషల్ మీడియా అంటారు.
ఇన్స్టాలో వీడియో.
సోషల్ మీడియాలో నీకు యూట్యూబ్, ఇన్స్టా వీటి గురించి ఐడియా ఉందా? నువ్వు వీడియోస్ తీసి దానిలో పెడతావు కదా ఇన్స్టాలో.
నేను కాదు డాడీ పెట్టి.
అదే డాడీ పెడతాడు. ఓకే. నీలాంటి పిల్లల టాలెంట్ని, నీ ఏజ్ వాళ్ళని, నీ టాలెంట్ని మనకందరికీ చూపించాలంటే ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది, దాన్నే సోషల్ మీడియా అంటారు. ఇప్పుడు నేను వచ్చి నీకు ఇంటర్వ్యూ చేస్తున్నాను, నిన్ను అందరూ చూస్తారు, సోషల్ మీడియాలో వస్తావు నువ్వు, అంటే యూట్యూబ్లో వస్తావు, ఇన్స్టాలో వస్తావు, అలాగనమాట.
ఏమో నాకు.
ఏదైనా స్టోరీ చెప్తావా మాకు? చెప్పు.
ఒకరోజు కాకి పైనుంచి వివాహం చేస్తుంటే, అదే వెళ్తుంటే దానికి దాహం వేసింది. అప్పుడు పెరట్లో ఒక నీటి కుండ కనిపించింది. ఆ నీటి కుండలోకి వెళ్తుంటే ఇలా ఉంటుంది కదా కుండ, దాంట్లోకి ఇలా తాగుతుంది. అవి పైన లేవు, లోతుగా కిందగా ఉన్నాయి. అప్పుడు దానికి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంది. ఆలోచించాక అప్పుడు తనకి పక్కనున్న గురకరాళ్ళు కనిపించినాయి. ఆ గురకరాళ్ళు ఒక్కొక్కటి తీసుకెళ్ళి ఆ కుండలో వేసి మళ్ళీ ఆ నీళ్ళు పైకి వచ్చాక తాగి హాయిగా వెళ్ళింది.
ఓకే.
చెప్పు నాన్న.
కాకి నక్క వాటి గురించి చెప్తా.
కాకి నక్క. ఓకే.
ఒకరోజు కాకి చెట్టు మీద నుంచి దానికి ఆకలేస్తుంటే చూసింది. ఆ పక్కనే ఒక చపాతీ హోటల్ ఉంటుంది కదా, అది చూసింది. అది దొంగతనం చేసి అసలు ఎవ్వరికీ కనిపించకుండా నోట్తో ఇలా తీసుకొని ఇలా ఎగిరిపోయి మళ్ళీ దాని గూడు దగ్గరికి వెళ్ళిపోయింది. తింటూ ఉండంగా నక్క బావ అది చూసింది. కాకి బావని అడిగింది. కాకి బావ, కాకి బావ నువ్వు అది కాకి బావని అడిగితే కాకి బావ ఏముందంటే నేను ఇవ్వను పో అంది. అప్పుడు నక్క ఆలోచిస్తూ సాగింది. నక్కకి ఒక ఉపాయం వచ్చింది. కాకి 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 బావ కాకి బావ నువ్వు డ్యాన్స్ చేయి అని అంది. చేసింది. అది కింద పడల చపాతి. ఆ తర్వాత కాకి బావ రెండోసారి ప్రయత్నించింది. కాకి బావ కాకి బావ నువ్వు పాడు అంది. అది తీసి కాలు కింద పెట్టుకొని పాడింది. నక్క బావ కాకి బావని అడిగింది. కాకి బావ కాకి బావ నువ్వు పాడుతూ డ్యాన్స్ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పింది. అది పాడుతూ డ్యాన్స్ చేసింది. నమ్మేసింది నక్కబావ మాటలు. చపాతీ ఏమో కింద పడిపోయింది. కాకేమో అన్న చపాతీ అనుకుని నా రొట్టె అంది. కాకి బావ అది తీసుకొని వెళ్ళిపోయి తినేసింది. అందుకే ఎవ్వరు చెప్పింది నమ్మకూడదు మాటలు.
ఎవరు చెప్పింది నమ్మి మనం పనులు చేయకూడదు, అంతేనా? నువ్వు కథలోంచి నేర్చుకుంది నీతి ఏం నేర్చుకున్నావు? మళ్ళీ ఒకసారి చెప్పు.
ఎవడు పొగిడినా నేను మాత్రం అస్సలు నమ్మను.
పొంగిపో అంటే పొగడ్తలకి చాలా మంది పొంగిపోతారు, నువ్వు నమ్మవు.
పొంగిపోను. నేను పొంగిపోను. నేను నమ్మను, అసలు నమ్మను నేను.
Very good. Bhanu, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు నాన్న? ప్రజెంట్ ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు మీ ఇంట్లో?
నా డాడీ, అమ్మ, నానమ్మ, మా చెల్లి, మా బాబాయ్, మా పిన్ని.
ఇంతమంది మీ ఇంట్లోనే ఉంటారు, అందరు కలిసే ఉంటారు. ఓకే.
కాకపోతే నేను, మా డాడీ, మా అమ్మ సరిపోతుందని
ఇప్పుడు మీ నానమ్మ గురించి నాకు ఏమన్నా చెప్తావా? నీకు మీ నానమ్మకి ఉన్న బాండింగ్, ఎఫెక్షన్ గురించి చెప్పు మీ నానమ్మ గురించి.
ఫస్ట్ ఫస్ట్ నేను చిన్నగా ఉన్నా అప్పుడు మా నానమ్మ నన్ను పొలాలకి తీసుకొచ్చేది. ఇంగో ఇక్కడ కుక్క ఉంది, అంగో అక్కడ మొక్కలు చూడు ఎలా ఊగుతున్నాయో అవి చూపించేది. సెకండ్ మా నానమ్మ చేసే వంటలు అంటే నాకు బాగా ఇష్టం.
ఓకే. అంటే
మా అమ్మ వంటల కన్నా మా నానమ్మ వంటలు బాగా ఇష్టం.
మీ నానమ్మ వంటలే ఇష్టం.
మా డాడీ వంటల కన్నా.
ఓకే. మీ నానమ్మ ఏం ఫేమస్, ఏం చేస్తారు ఎక్కువ?
ఎక్కువగా పూర్ణాలే.
పూర్ణాలు. పూర్ణాలు బాగా చేస్తారు. ఓకే.
పూర్ణాలు నా ఫేవరెట్.
నీ ఫేవరెటా? నీకు ఇష్టం అంటే.
మా నాన్నమ్మ చేసే బెస్ట్ వంట పూర్ణాలు.
హ్మ్.
ఇదివరకు నాకు పూర్ణాలు అంటే అస్సలు ఇష్టం లేదు.
హ్మ్.
కాబట్టి మా నాన్నమ్మ చేసే పూర్ణాలు అంటేనే ఇష్టం నాకు.
హ్మ్.
ఇంకెవ్వరు చేసినా నాకు వద్దు, నచ్చింది నాకు.
ఓకే. ఓకే.
ఎవరు చేసినా మా నాన్నమ్మ చేస్తేనే తింటా.
హ్మ్. మరి మాకు ఒక వీడియోలో నువ్వు చెప్పావు కదా!
ఏంటి?
అమ్ము, చిట్టి గురించి చెప్పావు కదా! అసలు అవి ఎక్కడుంటా అంటే అమ్ము, చిట్టి ఫ్రెండ్సా నీకు?
అవి ఆవులు.
ఆవులు. ఓకే. ఓకే. ఆ!
ఇక్కడే ఉంటాయి, మా ఇంటి దగ్గరే.
హ్మ్.
ఇంగో ఇక్కడ ఇల్లు ఉంది కదా, ఈ ఇంటికి కొంచెం ముందుకెళ్ళి ఇలా స్ట్రైట్ తీసుకుంటే ఇక్కడ ఉంటుంది చిట్టీలు.
హ్మ్. ఆ! ఆవులుంటాయి. ఆవు అమ్ము.
చింత చెట్టు దగ్గర.
అమ్ము ఎవరు? చిట్టి ఎవరు?
అమ్ము అంటే ఒక ఆవు, పెద్ద ఆవు, దాని కొమ్ములు లేవు.
పెద్ద ఆవు. హ్మ్.
అమ్ముగాడే, నేను అమ్ముగాడు అని పిలుస్తా.
చిట్టి అంటే?
చిట్టి అంటే చిన్న పిల్ల.
ఓకే. అంటే దాని పాప. ఆవు పాప.
ఆహా, అమ్ముగాడు వాళ్ళ పాప కాదు, చిట్టి వాళ్ళ అమ్మ.
హ్మ్. అమ్ముగాడి వాళ్ళ పాప కాదు. హ్మ్. చిట్టి వాళ్ళమ్మ.
దాని పేరు ఇంకా ఏం పట్ల,
ఓకే. అవంటే నీకు బా ఇష్టం.
సరి అని పెడతా.
వాటితో నువ్వు ఆడుకుంటావా? హ్మ్.
చిట్టి వాళ్ళ అమ్మ పేరు సిరి,
సిరి.
అమ్ముగాడు వాళ్ళ అమ్మ పేరేమో సుజ. నేనే.
సరే. ఓకే. మీ నానమ్మ గురించి అయిపోయింది కదా! మీ బాబాయ్, పిన్ని గురించి చెప్పు.
ఫస్ట్ దైవిక గురించి.
ఆ! చెల్లి. చెల్లా? ఓకే. ఓకే.
చెల్లె.
హ్మ్.
దైవిక అంటే నేను చెల్లె అని పిలుస్తా, కాబట్టి నేను దైవిక అనే పిలుస్తా.
దైవ్ హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ చెల్లి పుట్టిందని నేను బాధపడ్డా.
హ్మ్. ఎందుకు?
అప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నా.
ఆ!
చెల్లి పుట్టిందని నేను బాధపడ్డా.
హ్మ్.
నేను ఇప్పుడు అక్కనే కదా, నాకు తమ్ముడు ఉంటే బాగుండు అని తమ్ముడు కావాలి తమ్ముడు కావాలని ఏడ్సే.
అవును. ఓకే. హ్మ్.
అప్పటికి ఏడ్సే.
హ్మ్.
ఏదో ఒక చాక్లెట్ ఇచ్చి మేనేజ్ చేసేసారు.
హ్మ్.
అక్కడికి వెళ్ళే మా చెల్లి అంటే నాకు అప్పుడు కోపం.
హ్మ్. హ్మ్.
తమ్ముడు బట్ల చెల్లి ఎందుకు పుట్టింది నాకు అని.
హ్మ్. హ్మ్. తమ్ముడు కావాలా నీకు?
నాకు తమ్ముడే కావాలి ఫస్ట్ నుంచి, ఇప్పుడు కూడా తమ్ముడే కావాలని చూస్తున్నా.
ఓకే. చెల్లెల గురించి ఇప్పుడు నువ్వు పాపంటే ఇప్పుడు నీకిష్టమేనా? చెల్లంటే ఇష్టమేనా ఇప్పుడు?
ఇష్టమే
అంటే పుట్టినప్పుడు నువ్వు అలా అనుకున్నావు గానీ పెద్దయిన తర్వాత ఇష్టమే నీకు చెల్లెలంటే.
అలా అనుకున్నా. ఫస్ట్ మా చెల్లి అంటే నాకు కోపం.
హ్మ్.
అప్పుడు తనతో అసలు నేను మాట్లాడేదాన్ని కాదు, మాట్లాడినా ఏదో ఒకటి చెప్పేదాన్ని.
హ్మ్. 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 ఓకే. ఆ!
అలా అలా చెప్పేసా.
హ్మ్.
పెద్ద అవుతుంది చెల్లి.
హ్మ్. హ్మ్.
చూస్తున్నా పెద్దదవుతుంది ఏంటబ్బా, ఇప్పుడు దీనికి మాటలు చెప్తే ఎవరికైనా చెప్పేసిద్ది అని అనుకున్నా.
హ్మ్. ఆ! ఆ!
అయితే చెప్పద్దులే, మాటలు చెప్పకుండా తనతో మాట్లాడకుండా తనతో ఎలా అయినా సరే ఉండొచ్చులే అనుకున్నా.
ఆ! హ్మ్. హ్మ్.
అనుకుంటే తను పెద్ద పెద్దది అయ్యేసరికి నాతో మంచిగా ఉంటుంది.
హ్మ్. ఆహా! ఆ!
అప్పుడు నీకు ఇష్టం పెరిగింది.
నేనేమన్నా అంటే కనుక నన్ను కొడుతుంది, ఏమన్నా చెప్తే కొడుతుంది అంతే.
హ్మ్. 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 అప్పుడు నీకు చెల్లెలంటే ఇష్టం పెరిగింది.
ఇష్టం పెరగల ఇంకా.
హ్మ్. హ్మ్.
సర్లే చెల్లెల్ని కదా, తమ్ముడు పుడతారులే, ఎవరికొకరికి, మా అమ్మకైనా మా పిన్నికైనా పుడతారులే, చెల్లెలైనా పుట్టింది సంతోషపడాలి కదా అని నేను సంతోషపడ్డా.
హ్మ్. అని వెయిట్ చేస్తావు. హ్మ్. ఓహ్! Very good. Very good.
ఆ తర్వాత ఇప్పటి నుంచి మా చెల్లి అంటే నాకు ఇష్టమైంది.
ఇష్టమైంది. హ్మ్.
ఇప్పుడే జ్వరం వచ్చేసింది మళ్ళీ.
హ్మ్.
పత్త చదువుతున్నప్పటి నుంచి జ్వరం వచ్చింది. వాళ్ళు తడికిలిపూడి వెళ్ళారు.
హ్మ్.
ఇంకా నాతో ఆడుకోవడానికి ఎవరు లేరు.
ఓకే. మరి బాబాయ్, పిన్ని?
బాబాయ్ అంటే చిన్న పిల్లల ఆడుకుంటాడు మాతో కాబట్టి నేను చిన్న పిల్లల్లా చేస్తాడు కాబట్టి బాబు బాబు అని పిలుస్తా.
మీ బాబాయ్ ఏం చేస్తారు? మీతో ఆడుకుంటారు. పిలుస్తారు.
బాబు.
మీ పిన్ని ఏం చేస్తారు?
మా బాబు చిన్నప్పటి నుంచి, నేను పుట్టినప్పటి నుంచి నాకు చిన్న పిల్లోడు వేషాలే వేస్తాడు.
హ్మ్. ఓకే.
అంటే ఈ ఎక్కడికైనా వెళ్ళాడు అనుకో ఈవెంట్కి, లాలీపాపులు తెస్తాడు, లేకపోతే ఐస్ క్రీమ్.
హ్మ్. హ్మ్. అంటే మీ బాబాయ్ అంటే ఇష్టం నీకు.
ఇష్టమే.
పిన్నంటే కూడా ఇష్టమే.
పిన్ని ఏం చేసిందంటే నన్ను ఒక్కసారి తిట్టదు, ఎప్పుడు తిట్టడు.
హ్మ్.
ఎందుకంటే ఏమన్నా తప్పు పనులు చేశాను అనుకో, అలా చేయకూడదని చెప్పిద్ది.
Very good.
అంతే. మా పిన్ని అంటే నాకు అందుకే ఇష్టం.
Okay. Very good. Very good.
నాకు
Bhanu, ఇప్పుడు నువ్వు ఇంతమంది గురించి చెప్పావు కదా! మీ డ్యాడీ, మమ్మీ, చెల్లెలు, బాబాయ్, పిన్ని, నానమ్మ. మరి నీ గురించి మాకు చెప్తావా? నీ గురించి ఏం చెప్తావు మాకు?
చెప్తా. నేను పుట్టిందేమో 2016 ఫ్రైడే ఏప్రిల్ 1 పుట్టా. అప్పుడు చిన్నప్పుడు చెప్పా కదా మా నాన్నమ్మ అన్నీ చూపించేదని. పెద్ద అవుతున్నా నేను కూడా. పెద్ద అవుతున్నప్పటి నుంచి చూస్తున్నా నాకు ఎవరైనా పుడతారేమో మా అమ్మ కడుపులో పుట్టలా, ఇప్పుడు
హ్మ్. లేదు. ఓకే.
పుట్టరా. ఈలోగా మా బాబాయ్కి మా పిన్నికి పెళ్ళయింది.
మా పెళ్ళయింది.
ఆహా, పెళ్ళయింది.
హ్మ్.
పెద్దది అవుతున్నా.
హ్మ్.
అప్పటికి నాకు 6 ఇయర్స్ వచ్చినప్పుడే పెళ్ళయింది వాళ్ళిద్దరికి. సారీ 5 ఇయర్స్ వచ్చినప్పుడే.
హ్మ్.
6 ఇయర్స్ నాకు రాబోతున్నాయి. మా చెల్లి కడుపులో ఉంది.
హ్మ్.
7 ఇయర్స్ వచ్చాక నేను ఏడ్చా.
హ్మ్.
8 ఇయర్స్ నుంచి పర్వాలేదులే అనుకున్నా అంతే. నా గురించి నేను చెప్పేసుకున్నా. నా గురించి చెప్పాలంటే చెప్తున్నా ఇప్పుడు. నేను అల్లరి చేస్తాను, బాగా చదువుతాను, క్లాస్ లీడర్, అలాగే అదేంటి అందరినీ తిడతాను, మంచి వాళ్ళనేమో పొగుడతాను అంతే.
అల్లరి చేస్తావు. చదువుతావు.
నా
మమ్మీ చెప్పింది వింటావా? డ్యాడీ చెప్పింది వింటావా?
మమ్మీ చెప్పింది అసలు డాడీ నానమ్మ చెప్పేదే వింటా.
వినవు. డ్యాడీ, నానమ్మ చెప్పేదే వింటావు. ఎందుకు మమ్మీ చెప్పేది ఎందుకు వినవు?
అంతే. నాకేదో యుద్ధం అయింది పూర్వకాలంలో అన్నట్టు ఉంటాం. నువ్వేగా చెప్పమన్నా, పూర్వకాలంలో మేమిద్దరం శత్రువులం కాబట్టి ఇలా పుట్టాం,
మీరు అంటే మమ్మీ నువ్వు పూర్వకాలంలో శత్రువులనమాట.
అందుకే ఇలా.
ఆహా! ఓకే. ఓకే.